క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమింపబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మరియ తల్లి కన్యకల మాత. ఈ కన్య నుండి మనం ఏం నేర్చుకోబోతున్నామో అదంతా కూడా పరిశుద్ధ గ్రంథం నుండి మనము కొద్దిసేపట్లో ధ్యానిస్తున్నాం. అందరికీ తల్లి అయినటువంటి ఆమె ఒక కన్యకగానే నిలిచిపోయింది. ఆమెకు వివాహమైంది, కుమారుడున్నాడు. అయినప్పటికీ కూడా ఆమెను మనమందరం కూడా కన్యకగానే ఆమెను పిలుస్తున్నాం. కన్యకగానే ఉంటూ ఆ కన్యలకు ముఖ్యంగా ఆమె ఆదర్శవంతమైనటువంటి తల్లి అని మనం ధ్యానించబోతున్నాం. ఈనాటి మొదటి పట్టణాన్ని మరి గుర్తు చేసుకుందాం. మళ్ళీ ఒకసారి మొదటి పట్టణాన్ని మనం ఓపెన్ చేసినట్లయితే అక్కడ ఏం చెప్పబడుతుంది? ప్రభువునందు మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి. స్త్రీలు ముఖ్యంగా మరియ తల్లి ప్రభువునందు ఆమె ఎల్లప్పుడూ కూడా ఆనందంగానే ఉంది. ఎందుకు ఆనందంగా ఉన్నది? ఏమంటున్నాడంటే ప్రభువు త్వరలోనే విచ్చేయుచున్నాడు, దేనిని గురించి విచారపడకూడదు. ప్రభు ఏమంటున్నాడు? మీకు ఏమి అవసరమో వారిని కొరకు మీరు ప్రార్థనలు అర్థిస్తే దేవుడు మీకు అన్ని కూడా సమకూరుస్తాడు, కాబట్టి మీరు ఆనందంగా ఉండాలి అంటున్నారు. కాబట్టి ముఖ్యంగా మరియ తల్లిని గురించి ఇందాక కన్యకల గురించి ఏం మాట్లాడాలి, ఏం చెప్తుంది ఈ కన్య నాకు అని ఆలోచిస్తున్నప్పుడు నాకు గుర్తొచ్చింది ఏంటంటే five T's. First T, talking with Jesus, talking with the Lord, talking with the people. మరియ తల్లి ఆమె ఎప్పుడు కూడా ప్రజల యొక్క కష్టాలను, బాధలను, ఇబ్బందులను, ఇక్కట్లను, ఇది యోహాను శుభవార్త రెండవ అధ్యాయంలో ఐదవ వచనంలో మనం చూస్తే అక్కడ ఏం చెప్పబడుతుంది? మరియ తల్లి ఇదిగో ఆ కానాపల్లె విందులో ఆ ద్రాక్షారసం తక్కువ పడిందని ఆమె ముందుగానే గ్రహించి వాళ్ళ వెళ్ళి మాట్లాడుతుంది. ఇదిగో మీకు ఈ యొక్క బాధ నుండి, ఇదిగో ఇక్కడ పెద్ద సమస్య వచ్చింది, మీకు అంత పరువు ప్రతిష్టలు పోతున్నాయని మీరు బాధపడుతున్నారేమో, ఇదిగో నా కుమారుడు ఉన్నాడు క్రీస్తు ప్రభు, ఆయన చెప్పినట్లు మీరు చేయండి, మీ పరువు ప్రతిష్టలు నిలబడతాయి అని. కాబట్టి ఒక మహిళగా అక్కడ ఉంటూ ఆమె ఏం చేసిందంటే ప్రజలతో మాట్లాడుతుంది. ప్రజలతో మాట్లాడడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. కాబట్టి ఆమె ప్రజలతో మాట్లాడడానికి కావాల్సినటువంటి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ముందుగా ఆమె ప్రభువుతో మాట్లాడగలుగుతుంది. కాబట్టి ధైర్యము ఎప్పుడు వస్తుందంటే ప్రభువునందు మనం ఉంటే. అందుకే ఏమంటున్నాడు మొదటి పట్టణంలో, ప్రభువునందు మీరు ఉండండి, మీరు విచారం అనేది తొలగిపోతుంది. ప్రభువునందు మీరు ధ్యానం చేస్తే, ప్రభువునందు మీరు ప్రార్థనలో ఎక్కువగా ఆయనతో మాట్లాడితే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఏమి అడిగినా కూడా దానిని మీరు పొందుకుంటారని చెప్పేసి పరిశుద్ధ గ్రంథం క్లియర్ గా చెప్తుంది. ఈ విధంగా మొదటి టీ మనకేం మాట్లాడుతుందంటే మనము మాటల్లో కొన్నిసార్లు ఒక మనిషిని మనం చూస్తే వీళ్ళు బాగా మాటకారి, మాట్లాడితే అబ్బో బాబు వీళ్ళతో మాట్లాడకూడదు ఇక అంటే మన మాటను బట్టే మనకు రెస్పెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు నీవు మాట్లాడే విధానంలో కూడా నీవు దేవునితో ఏ విధంగా మాట్లాడుతున్నావు, ప్రజలతో ఏ విధంగా మాట్లాడుతున్నావు అనేది చాలా అవసరం. కొన్నిసార్లు ప్రార్థనలో బాగానే ఉంటారు, దేవుడి దగ్గర బాగానే ఉంటారు, కానీ ఒక్కసారి ప్రార్థన అయిపోయిన తర్వాత బయటకు వస్తే వాళ్ళ రియల్ కలర్ బయటపడుతుంది. అట్లా ఉండకూడదు. మరియ తల్లి అట్లా లేదు. మరియ తల్లి రెండు వైపులా కూడా కరెక్ట్ గానే ఉంది. అంటే ప్రభువుతో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు కూడా మరియ తల్లి బాగానే అందరితో మాట్లాడుతూ అందరి యొక్క మన్ననలను పొందుతూ ఉన్నటువంటి స్త్రీమూర్తి మరియ తల్లి. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
Okay, మాట్లాడితే సరిపోతుందా? ఇంకా ఇంకా మనము మరియ తల్లి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక మంచి సుగుణం ఏంటంటే టీ స్టాండ్స్ ఫర్ ట్రెజర్, నిధి. నిధి ఏంటి ఆమె నిధి అంటే లూకా శుభవార్త రెండవ అధ్యాయము యాభై ఒకటో వచనంలో పలుకుతుంది. లూకా శుభవార్త రెండవ అధ్యాయం యాభై ఒకటో వచనం.
అంతట యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను.
ఆ ఉమ్ ఉమ్ ఆ
తల్లి మరియమ్మ ఆ విషయములన్నీ మనస్సున పదిలపరుచుకుని ఉండెను.
ఆ తల్లి మరియ తల్లి ఏ విధంగా అన్ని కూడా ప్రభు యొక్క వాక్యాన్ని ఆమె హృదయమునందు పదిలపరుచుకుంది. ఈరోజు మరియ తల్లి ఏ విధముగా ఆ నిధిని సొంతం చేసుకుందంటే వాక్యాన్ని మననం చేయాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి. అందుకే కీర్తనకారుడు మొదటి కీర్తనలో చెప్తున్నారు, ఎవరైతే రేయింబవళ్ళు, రేయింబవళ్ళు అంటే రాత్రింబవళ్ళు దేవుని వాక్యాన్ని చదవాలని ఆశపడతారో అటువంటి వారు ధన్యులు అని చెప్తున్నారు. ఈరోజు అలా నీవు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కన్యల కన్యలనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం కూడా దేవుని వాక్యాన్ని మననం చేయాలి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుని వాక్యమే మన సంపదగా ఉండాలి.
చాలా మంది ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే నెక్లెస్ బాగుంది, శారీ బాగుంది, లేదా ఇప్పుడు వచ్చే లేటెస్ట్ డ్రెస్సులన్నీ కూడా వేసుకుంటూ అప్పుడే నా అందం పెరుగుతుంది, నాకు రెస్పెక్ట్ ఉంటుంది అనుకుంటారు. కానీ ఈరోజు మనము మరియ తల్లి ఈ కన్య ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే బాహ్యమైనటువంటి అందం కోసం కాదు. బాహ్యమైనటువంటి అంద ఆ అందచందాలను చూస్తేనే మనకు రెస్పెక్ట్ వస్తుంది అనేది కాదు. ఈరోజు మన అంతరంగికమైనటువంటి శుద్ధి, అంతరంగికమైనటువంటి ఆ సంపదను మనం పొందుకోవాలి. అదే దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నట్లయితే మనకి ఇంకా ఎక్కువగా ఆ రెస్పెక్ట్ అనేది, ఆ గౌరవం అనేది మనకు ఉంటుంది అనేది ఈరోజు ఆ పరిశుద్ధత అనేది కూడా మనకు నింప పరిశుద్ధంగా మనం నింపబడతాము. మన యొక్క ఈ జీవితంలో పవిత్రమైనటువంటి జీవితం ఎప్పుడు జీవించగలుగుతామంటే ఎప్పుడైతే వాక్యం మనలో ఉందో అప్పుడే మనం జీవిస్తామని ఈరోజు రెండవ మాటగా మరియ తల్లిని మనం మన నుండి మనం నేర్చుకుంటున్నాం. అంటే వాక్యమే మన సంపదగా ఉండాలి, వాక్ అయినటువంటి క్రీస్తు ప్రభు మన ఆస్తిగా ఉండాలి. అదే మరియ తల్లి నుండి మనం నేర్చుకున్నటువంటి రెండవ మాట. ఇక మూడవ మాట, T stands for thanksgiving. ఆమె దేవునితో మాట్లాడమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని ఆమె సంపదగా పెట్టుకోవడమే కాదు, ఆమె అన్ని సమయాల్లో కృతజ్ఞతాభావం కలిగి జీవించినటువంటి స్త్రీమూర్తి. ఈనాటి మొదటి పట్టణంలో ఈ వాక్యం కూడా మనం చదువుతున్నాం. అన్ని సమయంలో మనము కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఏమంటున్నాడు? మీకు విచారం కలిగినప్పుడు, మీరు ప్రార్థన చేసినప్పుడు, మీ ప్రార్థనలో నెరవేరబడినప్పుడు మాత్రమే నువ్వు కృతజ్ఞత కలిగి ఉండడం కాదు. ఒకవేళ నీ ప్రార్థనలో కొంచెము ఆలస్యమైనా కూడా నీవు దేవునికి వందనాలు చెల్లించాలి. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే మనకు మన ప్రార్థన ఆలకించబడినప్పుడు, ఆలస్యమైనప్పుడు ఇక మనము ఆ గుడికి పోకుండానే స్టాప్ చేస్తాం, లేదా ప్రార్థన చేసుకోవడం మానివేస్తాం. కానీ ఈ రోజు మరియతల్లి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అన్ని సమయములలో మనము దేవునికి వందనాలు చెల్లించాలి. సాక్షాత్తు ఆ గాబ్రియేలు సన్మనస్కుడు చెప్పిన తర్వాత కూడా, అంటే ఆమెకు తెలుసు ఇక నేను దేవుని తల్లి అని. కానీ ఆ వాక్యం విన్న తర్వాత కూడా ఇదిగో ఎలిజబెత్ అమ్మ గర్భం ధరించింది అన్నప్పుడు ఆమె, అరే నేను దేవుని తల్లిని కదా, నేను ఎందుకు అక్కడికి పోవాలి, నేను ఎందుకు వాళ్ళ సాయం చేయాలి, ఇప్పుడు నా స్టేటస్ పెరిగింది కదా అని చెప్పేసి ఆమె ఉండిపోలేదు. ఆమె దేవునికి వందనాలు చెల్లించడమే కాదు, ఆమె సేవ చేసేటువంటి బిడ్డగా, కన్యగా ఆమె ఉండిపోయింది. ఈరోజు మనము ఎప్పుడు ఇతరులకు సేవ చేయాలనేటువంటి మనస్తత్వం మనలో వస్తుందంటే, మనం ఎప్పుడైతే అన్ని సమయాల్లో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నామో అటువంటి వారే ఇతరులకి సేవ చేస్తారు, ఇతరుల యొక్క కష్టాలు బాధలను తెలుసుకుంటారు. కాబట్టి ఈరోజు మనం మూడో మాటగా మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాభావం కలిగి జీవించాలనేది మరియ తల్లి మనకు నేర్పిస్తుంది. ఇక నాలుగవ మాట, టీ స్టాండ్స్ ఫర్ ట్రాన్స్పరెన్సీ. మన మాటల్లో స్వచ్ఛత ఉండాలి, మన ఆలోచనలో స్వచ్ఛత ఉండాలి, మన పనుల్లో స్వచ్ఛత ఉండాలి, మన క్యారెక్టర్లో స్వచ్ఛత ఉండాలి. కాబట్టి మరియ తల్లి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. ఒక కన్యకగా నువ్వు ఉండాలంటే నువ్వు ఓపెన్ మైండెడ్ ఉండాలి. ఓపెన్ మైండెడ్ అంటే దేవుడితో ఓపెన్ మైండెడ్. ఎవరితో ఎవడు పడితే కొన్నిసార్లు మనము మరియ తల్లిని చూస్తున్నాం. ఇక్కడ ఆ ట్రాన్స్పరెన్సీ విషయానికి వస్తే లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో మనం చూస్తున్నాం. ఈ రోజు చెప్పబడుతుందంటే గాబ్రియేలు సన్ సన్మనస్కుడు మరియమ్మ దగ్గరకు వచ్చి ఇదిగో నువ్వు గర్భం ధరిస్తున్నావు అని చెప్పినప్పుడు ఆమె చెప్తుంది, అది నాకు ఎంత జరుగుద్ది, నేను కన్యను కదా, నాకు వివాహము అయింది కానీ నేను మా భర్తతో ఇంకా కలవలేదు, కలవకుండానే నేను నాకు ఎలా పిల్లలు పుడతారని చాలా ఓపెన్ గా అడిగేసింది. ఓపెన్ మైండెడ్ అనమాట. కాబట్టి ఈరోజు అలాంటి తత్వం మనకు ఉండాలి. నీవు ప్రభువుతో మాట్లాడే సమయంలో నువ్వు ఫ్రెండ్స్తో చాలా సేపు ఫోన్లో మాట్లాడతాను, పనికిరాని మాటలన్నీ, తిన్నావా, పడుకున్నావా, కూర్చున్నావా, ఏ డ్రెస్ వేసుకున్నావు, ఎలా కూర్చున్నావు, ఎలా పడుకుని మాట్లాడుతున్నావు, ఎలా కూర్చొని మాట్లాడుతున్నావు, ఎక్కడ ఏ ప్లేస్ లో నిలబడి ఉన్నావు, ఒంటి కాళ్ళ మీద నిలబడి ఉన్నావు, రెండు కాళ్ళ, ఇట్లాంటి అన్ని కూడా మాట్లాడుతుంటా. నిజమేనా? ఫోన్లో మనకు అనవసరమైనటువంటి చాటింగ్ వాట్సాప్ లో కావచ్చు, ట్విట్టర్ లో కావచ్చు, ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ మీద రీల్స్ పెడుతుంటాం. అన్నిటి కూడా మనము సమయాన్ని వెచ్చిస్తాం. కానీ ఈరోజు ఆ ట్రాన్స్పరెన్సీ అంటే ప్రార్థనలో నువ్వు ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. కొన్నిసార్లు కొంతమంది ఫ్రెండ్స్ అంటే అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళిద్దరు బాగా ఫర్ ఎగ్జాంపుల్ లవర్స్ అనుకుందాం, వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిదీ ఇన్ఫార్మ్ చేయాలి వాళ్ళకి. ఇన్ఫార్మ్ చేయకపోతే కొన్నిసార్లు ఏం తెలుసా, ఆ ఫోన్ ఆన్లో పెట్టుకొని నువ్వు పోవాలి అక్కడికి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నది పక్కన వాళ్ళు కూడా పక్క వాళ్ళు వింటారు, ఆడపిల్లలతో మాట్లాడుతున్నారా, మగ పిల్లలతో మాట్లాడుతున్నారా, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ఈ అనుమానంతో మనుషుల్లో ఒకరికొకరికి ఆ ట్రాన్స్పరెన్సీ లేదు. భార్యాభర్తలు ముఖ్యంగా ఆ ఇటు ఇలాంటి తత్వంతో ఉన్నట్లయితే వాళ్ళ జీవితాలు చాలా దుర్భరం అవుతాయి. ఈరోజు చాలా మంది యువతి యువకులలో ఆ ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అవుతుంది. ఎక్కడో ట్రావెల్ చేస్తున్నావు, ఏడున్నావు అంటే ఇంట్లో ఉన్నా అంటారు, ట్రాన్స్పరెన్సీ లేదు. కాబట్టి ఈరోజు ఒక కన్యకగా ఉండడం ఉండే వాళ్ళకే కాదు, అందరు కూడా ఈ ట్రాన్స్పరెన్సీ అనేది అవసరం. అంటే నిజాయితీ, మాటల్లో నిజాయితీ, పనుల్లో నిజాయితీ, అన్నిటిలో కూడా ఆ నిజాయితీ అనేది ఉండాలి. అప్పుడే మనము పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తామని ఈరోజు మరియ తల్లి మనందరికీ కూడా తెలియజేస్తుంది. ఇక ఐదవదిగా T stands for tolerance. Tolerance అంటే అన్నిటి కూడా ధైర్యంగా అన్ని అన్నిటిలో కూడా ఆ సహనం అనేది కలిగి ఉండాలి. కొన్నిసార్లు మహిళలు ఏం చేస్తారన్నప్పుడు అక్కడ వచ్చి చెప్పినారు, ఏం చెప్పినారు? అన్ని పనులు చేస్తాం ఫాదర్, కానీ నిజంగా మీలో పనులన్నీ చేసినా కూడా ఎవరన్నా ఒక్క మాట అన్నారనుకో ఇంకంతే కొ- కొరిగిపోతుంటారు. ఆడపిల్లలు ఎక్కువ వెంటనే ఏడుస్తుంటారు. అన్ని పనులు బాగానే చేస్తావు కానీ అనవసరంగా ఊరుకూరుకునే ఏడుస్తారు. అన్ని పనులు చేసి ఒక్క మాట ఏదో చిన్న మాట అనేందుకు ఇక తెగ ఫీల్ అయిపోయి మా మనము ఇక చాలా అప్సెట్ అయిపోయి ఇక ప్రపంచమే పోయింది, కూలిపోయింది అన్నట్టుగా ఉంటాం. కాబట్టి ఈరోజు మరియ తల్లి నుండి మనం నేర్చుకోవాల్సిన చివరి మాట ఏంటంటే మనము ధైర్యంగా ఉండాలి, సహనాన్ని కలిగి ఉండాలి, ఓర్పును కలిగి ఉండాలి. ఎవరేమన్నా కూడా భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రభువు నా పక్షాన ఉన్నాడు, ప్రభువు నా పక్షాన ఉండగా నాకేంటి భయం అనేటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యంగా ఈ విధంగా మనము మరియ తల్లి నుండి మనము ఈ ఐదు సుగుణాలను మనం నేర్చుకుంటున్నాం. ఒక కన్యక నుండి మనం నేర్చుకునేటువంటి సుగుణాలు ఇది ఒకటి, దేవునితో మా ప్రజలతో మాట్లా మంచి విధంగా మాట్లాడాలి. రెండవది, క్రీస్తు దేవుడే మన యొక్క ఆస్తి అయి ఉండాలి. మూడవది, మనమందరం కూడా ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతా భావంతో కలిగి జీవించాలి. ఎల్లప్పుడూ కూడా మనము నిజాయితీగా ఉండాలి, ఓపెన్ మైండెడ్ గా ఉండాలి. తర్వాత సహనం కలిగి జీవించాలి. ఇది ముఖ్యంగా మామూలు జనరల్ గా మనం మనకు మరియ తల్లి నుండి ఒక కన్యక నుండి నేర్చుకునేటువంటి కొన్ని మంచి సుగుణాలు. సరే, ఇప్పుడు మరియ తల్లి కన్యా అని ఎందుకు అంటున్నారు? వివాహమైంది కదా, ఆమెను ఎందుకు కన్యక అంటున్నారు? అది మనం అనుకునే మాటలా లేకపోతే పరిశుద్ధ గ్రంథం అనే మాటలా అనే దాని గురించి మనం ధ్యానం చేసినట్లయితే లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో పరిశుద్ధ గ్రంథం మనకి ఈ విధంగా సెలవిస్తుంది.
ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను.
ఆ ఆ ఆ ఆ దేవదూత ఒక వివాహం చేయబడినటువంటి కన్యక వద్దకు వెళ్తుంది.
ఆమె పేరు మరియమ్మ.
వెళ్తూ ఆమెతో మాట్లాడుతుంది. వివాహమైన తర్వాత కన్యక, మనమందరం వివాహం అయిపోతే చాలు ఇక ఆ ఒరిజినిటీ పోయింది అనుకుంటుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం పలుకుతుందంటే మరియ తల్లికి వివాహం అయిపోయిన తర్వాత కూడా ఆమె కన్యకగానే ఉంది. అంటే ప్రభువు యేసు ప్రభు ఆమె గర్భాన పడక మునుపే ఆమె కన్యకగా ఉంది. అంటే క్రీస్తు ప్రభు పుట్టక మునుపు ఆమె కన్యకగా ఉంది అనేటువంటి ఆ వాక్యాన్ని మనము ఆడ గమనించాలి. ఈ వాక్యం ఇంకా మనకు బాగా బలమైనటువంటి అర్థాన్ని ఇవ్వాలంటే మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా ఈ విధంగా సెలవిస్తుంది.
మత్తయి శుభవార్త పద్దెనిమిది.
యేసుక్రీస్తు పుట్టుక రీతి ఎట్టిదన, ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో వివాహము నిశ్చయించబడినది.
ఆ ఆ
కానీ వారు ఇరువురు కాపురము చేయకముందే పవిత్రాత్మ ప్రభావము వలన మరియమ్మ గర్భము ధరించినది.
ఆ ఆమె కాపురం చేయకముందే ఆమె కన్యకగా ఉంది. కానీ ఆమె గర్భం ధరించింది అని అందరూ అనుకున్నా కూడా ఆ గర్భము పవిత్రాత్మ ప్రేరణ ద్వారా జరిగినటువంటి ఒక నిజ సత్యము. కాబట్టి ఆమె కన్య అనేటువంటి సత్యాన్ని యేసు ప్రభు పుట్టక మునిపే ఆమె కన్య అనే సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ మాటని ఇంకా మనకి బాగా బలంగా చెప్పేది ఎవరంటే సాక్షాత్తు దేవదూతే. దేవదూత ఏమంటుంది? ఇదిగో నువ్వు గర్భం ధరిస్తున్నావు అని ఆమె చెప్పినప్పుడు వీళ్ళందరూ చెప్తున్నారు, ఆమె చెప్తుంది మరియ తల్లి, ఇది నాకు ఎలా సంభవిస్తుంది, ఇది సాధ్యం కాదు కదా అంటే, ఇది ప్రభువు ఏర్పాటు కాబట్టి నువ్వు గర్భం ధరిస్తున్నావు. అక్కడ దేవుని దూతనే ఆ మరియ తల్లికి నమస్కరిస్తూ ఆమెను ఒక తల్లిగా, కన్యకలకు రాజ్ఞిగా ఆమెను గౌరవిస్తున్నారు. కాబట్టి ఈరోజు చాలా మంది కూడా మరియ తల్లి విషయానికి వస్తే, మరియ తల్లి కన్యత్వాన్ని విషయానికి వచ్చినప్పుడు ఆమెను గురించి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ స్టేట్మెంట్స్ ఇస్తూ ఆమెను అగౌరవపరుస్తున్నారు. కానీ ఇక్కడ సాక్షాత్తు దేవుని దూతనే మరియ తల్లిని గౌరవిస్తున్నప్పుడు ఈరోజు మనము మరియ తల్లిని గురించి, మరియ తల్లి యొక్క కన్యత్వం గురించి మాట్లాడుకోవడంలో తప్పు కాదు అనేటువంటి సత్యాన్ని ఈరోజు మనమందరం కూడా గుర్తించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఓకే, మరియ తల్లి వివాహమైంది, ఆమె కన్యకగానే ఉంది. ఆమె వివాహం అయిన తర్వాత యేసు ప్రభు పుట్టక మునుపు కన్యకగా ఉంది. కానీ ఆమె యొక్క ప్రెగ్నెన్సీలో చూస్తే మత్తయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని ఒకసారి చదువుతారా?
కుమారుని ప్రసవించినంత వరకు ఆమెతో అతనికి ఎట్టి శరీ శారీరక సంబంధం లేదు.
ఆ ఆ అదే విధంగా లూకా శుభవార్త రెండవ అధ్యాయము అక్కడ మనం చూస్తే ఏడు అక్కడ ఏడవ వచనంలో అక్కడ ఏం చెప్పబడుతుందంటే, మరియమ్మ తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టబడెను పరుండబెట్టెను అనుంది. అంటే ఈ రెండు వాక్యాలు మనకేం చెప్తుందంటే, కుమారుడు ప్రసవించునంత వరకు ఆమెకు ఎట్టి శారీరకమైనటువంటి సంబంధం లేదు. అంటే ఆమె కడుపులో ప్రభు ఉన్నాడు. ఆమె కడుపులో ప్రభు ఉన్న సమయంలో కూడా ఆమెకు శారీరకమైనటువంటి సంబంధం లేదు, ఆమె కన్యకగానే ఉండిపోయింది. తర్వాత వాక్యం పలుకుతుంది, యేసు ప్రభు పుట్టిన తర్వాత ఆడేం చెప్తుంది, మరియమ్మ తన తొలిచూలు బిడ్డ. అంటే అంతకు ముందు పిల్లలు లేరనేటువంటిది సత్యం మనకు చెప్పబడుతుంది. తల్లికి పిల్లలు ఉన్నారు, యేసు ప్రభుకు సోదరులు ఉన్నారని వాక్యం చెప్తుంది. యేసు ప్రభువుకి నిజంగా పిల్లలు ఉంటే యేసు ప్రభు విషయానికే కదా ఇక్కడ మాట్లాడేది, మరియ తల్లి తొలిచూలు బిడ్డ అని.
ఆయన ఎవరు? యేసు ప్రభువుని ఆ పొత్తి గుడ్డల్లో చుట్టు పెట్టినారని చెప్తున్నారు. అంటే ఈ వాక్యం ద్వారా మనకేమర్థమవుతుందంటే యేసు ప్రభు పుట్టక మునుపు మరియ తల్లి కన్యకగా ఉంది. ఆమె యేసు ప్రభు ఆ ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఆమె కన్యకగానే ఉంది. యేసు ప్రభు పుట్టిన తర్వాత కూడా ఆమె కన్యకగా ఉండింది అనేటువంటి సత్యాన్ని దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా ఈ యేసు ప్రభు మరియ తల్లిని గురించి ధ్యానం చేసేటువంటి సమయంలో ఇందాక మనము ఆ మరియ తల్లి నుండి నేర్చుకోవాల్సినటువంటి ఐదు సుగుణాలు నేర్చుకున్నాం. ఈ ఐదు సుగుణాలు మనకెప్పుడు మన జీవితంలో నెరవేర్చబడతాయంటే మొదటి పట్టణంలో లాగా మనము అనునిత్యము ప్రార్థనలో ప్రభువుని అడిగినప్పుడే ఈ సుగుణాలు మనందరికీ కూడా వస్తాయి. ఆ మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన కూడా మనకు కావాలి. అప్పుడే మనం అందరం కూడా ఈ మంచి మరియ తల్లిలో ఉన్నటువంటి ఆ సుగుణాలను మన జీవితంలో కూడా అలవర్చుకోవడం జరుగుతుంది. అలనాడు మరియ తల్లి ఏ విధముగా అయితే శిష్యులతో ఆయన చెప్పినట్లు చేయండి అన్నప్పుడు వాళ్ళు చేసినప్పుడు ఏం జరిగిందంటే ఆ అద్భుతము అక్కడ జరుగుతుంది. ఈరోజు మన జీవితంలో కూడా అద్భుతాలు జరగాలంటే ఆ ప్రభు చెప్పినటువంటి మాటలను మనమందరం కూడా ధ్యానం చేస్తూ మన జీవితంలో ఆచరణలో పెట్టాలి. ఇటువంటి మొదటి పట్టణంలో కూడా చివరి వాక్యాన్ని ఒకసారి చూసినట్లయితే అక్కడ ఏం చెప్పబడుతుందంటే ఆ ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చదువు. ఫిలిప్పీలు నాలుగు తొమ్మిది.
నా మాటల నుండి, చేతల నుండి మీరు గ్రహించిన వారిని, పొందిన వారిని ఆచరణలో పెట్టుడు.
ఆ ఆ ఆ ఆ ఆ
శాంతిని వసగు దేవుడు మీకు తోడుగను తోడగునుగాక.
ఉమ్ అది ఆ చివరిలో ప్రభు మనకి చెప్పేటువంటి సందేశం ఏంటంటే మరియ తల్లి మాటలు, ఆమె చేతలు, ఆమె చేసిన పనులు అన్నిటిని మనం వినడమే కాదు కానీ వాటిని ఎప్పుడైతే మనం ఆచరణలో పెడతామో అప్పుడు దేవుడు సర్వదా మనల్ని దీవిస్తాడు. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.